Hi hello friends, welcome back our channel PADDHU'S Beautiful World. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ ఇది. ఇంకా ఫ్రైడే రోజు చక్కగా పూజ చేసేసుకున్నాము. ఇంకా తర్వాత పూరీలు చక్కగా పొంగాలంటే అలాగే టేస్టీ బొంబాయి చట్నీ, ఒకటికి నాలుగు పూరీలు తినేలాగా బొంబాయి చట్నీ అనేది తయారు చేయడం జరిగింది. ఆ చట్నీ చేసుకొని మనం పూరీలు తిన్నట్లయితే చాలా బాగుంటాయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే శుక్రవారం కాబట్టి ద్వారలక్ష్మి దగ్గర పూజ చేసుకుని ఇరువైపులా దీపాలను పెట్టేసుకుని ఇంకా ఈ విధంగా ముగ్గు అయితే చూపించడం జరిగింది. ఇంకా ఆ తర్వాత ఈరోజు ఫ్రైడే కాబట్టి అలాగే మల్లెపూల సీజన్ వచ్చింది కాబట్టి మల్లెపూలతో ఇంకా చిత్రపటాలకన్నిటికీ ఇంకా మల్లెపూల మాల అనేది వేయడం జరిగిందండి. ఇంకా తర్వాత నైవేద్యం ఈరోజు పెద్దగా ఏం చేయలేదండి, ఓన్లీ పా పానకం వడపప్పు పెట్టేసింది అనమాట. ఇంకా తర్వాత అరటి పళ్ళు కొబ్బరికాయ కొట్టేసి పిండి దీపం అనేది వెలిగించుకోవడం జరిగింది. ఈరోజు నూట ఎనిమిది ఒత్తులతో ఈ విధంగా పూజ అయితే చేసుకుని ప్రతి శుక్రవారం ఏదో ఒక విధంగా అంటే తమలపాకు దీపం కానీ ఇలా పిండి దీపాలు కానీ అమ్మవారిని పూజిస్తాము. ఇలా పూజించుకున్నట్లయితే చాలా మంచిదన్నమాట. ఇంకా ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి పూజా మందిరం అంతా చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు కదా, మంచిగా మల్లెపూల మాల ధరించి ఉంటే. ఇప్పుడు మనము పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దామండి, చాలా బాగుంటాయి. ఇంకా నాకు కావాల్సినంత పిండి అయితే నేను తీసుకోవడం జరిగింది. ఫస్ట్గా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి పూరీ పిండి అనేది తీసుకోండి. ఇది హెల్త్కి అంత మంచిది కాదు, రెగ్యులర్గా తినకూడదు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట ఈ పూరీ పిండితోటి. ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను, చాలా బాగా పొంగాయండి. ఇంకా ఇక్కడ పూరీ పిండి తీసుకున్న తర్వాత కొద్దిగా బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ, అది వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి పూరీలు చక్కగా పొంగాలంటే అదే అండి వేసుకోవాల్సింది. ఇంకా నెక్స్ట్ కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా అయ్యేంత వరకు, మంచిగా ముద్దలాగా అయ్యేంత వరకు మంచిగా కొద్ది కొద్ది వాటర్ వేసుకొని కలుపుకోండి. అంత వాటర్ ఒకటేసారి వేసేస్తే పిండి లూజ్గా అవుతుందన్నమాట. మనకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ టైం చేసినా చక్కగా పొంగడానికైతే నేను చెప్పినటువంటి టిప్ అనమాట.
ఎక్కువ గోధుమ పిండి హెల్త్కి మంచిది కాబట్టి ఆ పిండితోనే పూరీలు అనేది చేయడం జరుగుతుంది. ఇది రెగ్యులర్గా తినకూడదండి, ఎప్పుడో ఒకసారి మనం తినాలనిపిస్తే తినాలి. ఇంకా చూడండి, ఈ విధంగా మంచిగా పిండి అనేది మిక్స్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం మంచిగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. మంచిగా ఈ పిండి అనేది రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా నూనె అనేది వేసుకోవాలి. ఈ నూనె వేసుకోవడం ద్వారా చపాతీ పిండి కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. చాలా అంటే ఒక టెన్ మినిట్స్ పాటు నూనె వేసి కలిపేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టండి. అప్పుడు ఇది సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇలా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టడం ద్వారా కూడా పూరీలు చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇలా మంచిగా కొట్టుకుంటూ దాన్ని ఇంకా నానబెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకోండి. ఇప్పుడు అది నానే లోపల మనం కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని తగినంత నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఆనియన్స్ ఎక్కువే కావాలంటే నేను ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను పెద్దవి. అవి కట్ చేసుకొని చేసుకొని మంచిగా ఫ్రై అయ్యే లోపల ఇప్పుడు మనము మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే వేసుకోవాలి. poori curry అంటే ఈ poori కర్రీకి మనం శనగపిండి వేస్తేనే మంచిగా Bombay chutney అనేది రెడీ అవుతుంది కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కాబట్టి మనం శనగపిండి మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చిన్నగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మళ్ళీ ఉండలు కట్టేస్తే కర్రీ బాగుండదు అనమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకొని వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇప్పుడు మంచిగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పావు టీ స్పూన్ అంత పసుపు అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ టమోటాలు అనేవి మీ ఒపీనియన్ అంటే మీ ఆప్షన్ అనమాట. ఇంకా నేను నెక్స్ట్ తర్వాత టేస్ట్కి తగినంత కారం, కారం చాలా తక్కువ వేసుకోండి, పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇంకా కారం కూడా వేసుకొని మంచి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలోకి ఒక నాలుగు కప్పుల నీళ్ళు అనేది వేసుకోవాలండి. అంటే గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ అయితే వేసుకోండి. మీరు ఆలు కూడా వేసుకోవాలంటే ఉడికించిన ఆలుని స్మాష్ చేసుకొని శనగపిండి వేయకముందే వేసుకోవాలండి. ఇంకా కూర ఉడికించిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే మనకి టేస్టీ టేస్టీ Bombay chutney అయితే రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి, ఇలా కర్రీ చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది, హోటల్లో ఉన్నట్లు ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కొద్దిగా లూజ్ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసినట్లయితే మనకి అది గట్టిగా అయిపోతుంది అనమాట. కొద్దిసేపటికి poori పిండి అనేది తీసేసుకొని ఇలా మంచిగా ఒకసారి కలుపుకొని ఇంకా ఆ తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ అనేవి చేసుకోవాలండి. ఇక్కడ నేను టూ మెథడ్స్లో poori ఎలా చేసుకోవాలో చూపిస్తాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని ఆ చిన్న చిన్న ముద్దని ఫస్ట్ పిండి చల్లుకొని ఇప్పుడు దానిపైన ఇంకా మనం చపాతీలాగా ఎలా అయితే రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలండి. చాలా పల్చగా రుద్దుకోకూడదండి, కొద్దిగా మందంగా ఉండేట్టుగా రుద్దుకోవాలి. లేకపోతే మరీ బాగుండవన్నమాట పూరీలు. కొద్దిగా మందంగా ఉంటేనే అప్పుడు మంచిగా పొంగుతాయి, పూరీలు పొంగడానికి కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఈ విధంగా చిన్న పూరీలు తీసుకుంటేనే మనకి చాలా బాగుంటాయి అన్నమాట. మేమైతే ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలా చిన్న పూరీలు చేసుకుంటాము. సో ఇలా కూడా చేసుకోము మేము, ఇంకొక మెథడ్లో చేసుకుంటాం అనమాట. ఈ మెథడ్ కూడా ఇప్పుడు చూపిస్తున్న మెథడ్ కాకుండా ఇంకొక మెథడ్లో కూడా చాలా ఈజీగా చేసుకుంటాము, అది ఇంకా త్వరగా అయిపోతుంది. చూడండి, మీకు ఇక్కడ పిండి రుద్దిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను ఎంత మందంగా ఉన్నాయో. చూడండి, అలా కొద్దిగా మందంగా ఉండేట్టుగా చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు రెండో మెథడ్ చూపిస్తున్నాం మీకు, పూరి రెండో మెథడ్ ఎలా చేసుకోవాలో. ఇప్పుడు పెద్ద పెద్ద ముద్దలు అనేది తీసుకోవాలండి పిండివి. అది చిన్న చిన్న ముద్దలు చేస్తున్నట్టు కాకుండా ఇలా పెద్ద పెద్ద ముద్దలు చేసుకొని ఇప్పుడు కొద్దిగా పూరి ఆ పిండి అనేది ఒట్టి పిండి అనేది జల్లించుకొని ఇంకా ఇప్పుడు మంచిగా ఒత్తేసుకొని ఇప్పుడు పూరి చపాతీ రుద్దుకున్నట్లుగా మంచిగా రుద్దేసుకోవాలండి. రౌండ్గా పెద్దగా రుద్దేసుకోవాలన్నమాట. ఇలా రుద్దేసుకున్న తర్వాత మనము దీన్ని ఇప్పుడు నాలుగు పూరీలాగా చేయొచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చాలా తొందరగా ఎక్కువ పూరీలు అయితే చేసుకోగలం మనము. కొంతమంది రౌండ్గా ప్లేట్లు చిన్న ప్లేట్లు తీసుకొని రౌండ్ చేస్తారు, కొంతమంది ఇంకొక టిప్ కూడా యూజ్ చేస్తారు. నేను యూజ్ చేసే టిప్ అయితే చెప్తాను ఇప్పుడు. ముందుగా అయితే మనం కావాల్సినంత పిండి అనేది తీసుకుంటే మంచిగా ఎంత పెద్దగా అయితే పూరి చేసుకోగలుగుతామో అంత పెద్దగా పూరి చేసుకోవాలండి. ఎంత వెడల్పుగా, కానీ ఎంత వెడల్పు చేసుకున్నా కొద్దిగా మందం ఉండేట్టుగా చూసుకోండి, అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. ఇలా మంచిగా వెడల్పుగా పూరీలు అనేది ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాక్ అనేది తీసుకోండి. చాక్ని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా నాలుగు భాగాల కిందగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటేనే మనకు ఒక పూరీలో నాలుగు పూరీలు అనేవి రెడీ అయిపోయాయండి. ఇది చాలా మంచి మెథడ్, ఖచ్చితంగా ట్రై చేయండి. మేము ఎప్పుడు ట్రై చేసినా ఇలానే ట్రై చేస్తాం, ఎందుకంటే తొందరగా పూరీలు అయిపోతాయి కదా. మనకి ఎప్పుడైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ మెథడ్ కనుక ట్రై చేసినట్లయితే మనకి శ్రమ లేకుండా పూరీలు అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అనేది మంచిగా వేడెక్కిన తర్వాత పూరి అనేది వేసుకొని, పూరిని ఎప్పుడైనా కానీ మనం ఒత్తుతూ నూనె పైన ఒత్తుతూ మనం గరిటెతో ఒత్తుతూ పైకి లేపినట్లయితే అది మంచిగా పైకి పొంగుతుంది అనమాట. చూడండి, వీడియోలో మీరు ఆల్రెడీ చూసింటారు కదా, అలా ప్రెస్ చేస్తూ మనం పూరీలని ఒత్తినట్లయితే అవి మంచిగా పొంగుతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా పొంగిందో పూరి. ఇలా మనం పూరీలు అనేవి సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. కొద్దిగా మెత్తగా కావాలంటే మనం వెంటనే తీసేసుకుంటారండి వేసుకున్న వెంటనే. లేదు మాకు ఇంకా కొద్దిగా డ్రై రోస్ట్ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువసేపు అయితే ఉంచుకుంటారనమాట. చూడండి, అలా మనం తిప్పుతుండగానే పూరి అనేది పొంగుతూ ఉంటుందండి మనం ప్రెస్ చేసే కొద్దీ. అలా పొంగితే మనకు పూరీలు పర్ఫెక్ట్గా వచ్చినట్లు అండి. ఇక్కడ కూడా ఇంకా చక్కగా పొంగలేదు, ఇప్పుడు చూపించేది ఇంకా బాగా పొంగుతుంది, ఒక్కసారి చూడండి. ఇది ఇంకా నేను చేశాను అనమాట పూరి పొంగడానికి. ఇప్పుడు మా మమ్మీ పూరి పొంగిస్తున్నా, ఒకసారి చూసేసేయండి.
ఇలా చక్కగా పొంగిందనమాట. నాకైతే నేనైతే అదే అనుకుంటాను అనమాట పూరి పొంగడం, కానీ తర్వాత మా మమ్మీ చేసిందనమాట. ఒకసారి చూడండి, ఇది ఇందాక చూపించినట్టుగా ట్రయాంగిల్ పూరీస్ అనమాట ఇవి. ఇవి చూడండి ఒకసారి ఎంత బాగా మనం గంట కూడా ప్రెస్ చేయకుండానే అవి పొంగేస్తున్నాయి. ఒక్కసారి మీరు చూసినట్లయితే ఆయిల్లో తిప్పుతూ వేస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా పొంగుతాయో పూరీలు. ఇలా పొంగితే పూరీలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే క్రిస్పీగా తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి అనమాట. ఒక్కసారి మీరు ఇక్కడ చూసినట్లయితే ఎంత అద్భుతంగా పొంగాయి కదా పూరీలు. ఇలా పొంగితే పూర్తిగా పొంగినట్టంట. సో చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు ఈ పూరి కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. సో ఇలా మనం పూరీలు అనేవి పొంగించుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించిన రెండు పూరీలలో ఏ పూరి బాగా పొంగిందో మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నేను ఫస్ట్ టైం అయితే పూరీని కాల్చాను. ఇంకా ఎప్పుడు చూసినా నేను చపాతీ అంటే ఆ పూరి అనేది రుద్దడం చేస్తాను, పొంగించడం అయితే మమ్మీనే వేయించుతుంది పూరీలని. కానీ ఈసారి నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇక్కడ కూడా చూ చూడండి పూరి చాలా బాగా పొంగింది. మనం ఎక్కువ కష్టపడకుండా మనం నేను చెప్పిన టిప్స్ ఉన్నాయి కదా పూరి పొంగడానికి, ఆ టిప్ని ఫాలో అయినట్లయితే మంచిగా పూరీలు పొంగుతాయండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన టిప్స్తో పూరీని ఒకసారి పొంగించుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయి చాలా చక్కగా పొంగిన పూరీలు సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ ఇక్కడ నేను ఇందాక చేసుకున్నటువంటి Bombay chutney, అలాగే పల్లీ చట్నీ. పల్లీ చట్నీ చూపించలేదండి, లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి. చూడండి ఇంకా రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు టేస్ట్ చేసే టైం అయితే వచ్చేసింది. చూడండి ఎంత ఈజీగా చినిగిపోతున్నాయో, చాలా బాగున్నాయి. హోటల్ కంటే చాలా బాగున్నాయి. మేము చాలా మంచిగా చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఇంకా బొంబాయి చట్నీలో ఎలాంటి మసాలాస్ వేయకుండా Bombay chutney చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వ్లాగ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.